New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 8వ అధ్యాయమైన జరుగుతున్న కథ కంటిన్యూ చేద్దాం. రాజు రాణిగా స్త్రీ పురుష ఎనర్జీలు స్పిరిట్లో గోచరమయ్యారు సృష్టి ప్రారంభంలో. అవే ఎనర్జీలను మనం భూమి మీదకు తెచ్చుకున్నాం మన భౌతికతలోనికి. మానవుల సెక్స్ వల్ల సంతానం కలిగినా కలగకపోయినా విపరీతమైన ఎనర్జీ, విపరీతమైన ప్రేమ పుడతాయట. అలా ఏర్పడిన ఎనర్జీ పగుమంచలాగా గాలిలో కలిసిపోవటమో పలచబడిపోవటమో లాంటివి జరగవట. ఆ ఎనర్జీని ఏంజల్స్ సేకరిస్తారట. దానిని తీసుకెళ్లి నూతన విశ్వంలో సరైన విధంగా ఉపయోగిస్తారట నూతన సృష్టికి. మనం ఈ క్షణంలో కూడా ఆ నూతన విశ్వాన్ని సృష్టిస్తున్నామట. ప్రేమ వలన పుట్టిన ఈ ఎనర్జీ మలి సృష్టికి ఉపయోగించబడుతున్న అన్ని ఎనర్జీల్లోకెల్లా అత్యంత సామర్థ్యం కలదట. అగ్నిగోడ దాటాక శూన్యంతో మొదలుపెట్టి ఇప్పుడు మలి సృష్టిని చేస్తున్నాము. ఒకానొక నాటికి తొలి సృష్టి మలి సృష్టిలోకి వచ్చేస్తుందట. ఆ మలి సృష్టికి ఉపయోగపడుతున్న అత్యంత పటిమ కలిగిన ఎనర్జీ మానవులకున్న పరస్పర ప్రేమ వలన ఏర్పడింది, ఏర్పడుతున్నది. ఇది రాక్షస ప్రేమ గురించి, రేపుల గురించి లేదా యాంత్రిక ప్రేమ గురించి కాదు. నిజమైన మృదువైన ప్రేమ వ్యక్తీకరణతో ఏర్పడే ఎనర్జీ గురించి చెబుతున్నది. అందుకే అలాంటి ప్రేమను, శృంగారాన్ని చూడడమంటే ఆవలి వైపు వాళ్లకు ఇష్టమట. నెరపుతున్న శృంగారంలో ప్రేమ లేకపోవడం, ఎదుట వాళ్ల మీద దాష్టికాలున్నప్పుడు, రేప్ జరుగుతున్నప్పుడు, యాంత్రికంగా ఉన్నప్పుడు, అటువంటప్పుడు కూడా అక్కడ ఎనర్జీ కూడుతుంది. అయితే ఆ ఎనర్జీకి ఆకర్షితులయ్యేది మనం ఎలాంటి ఏంజిల్స్తో కలిసి పనిచేయడానికి ఇష్టపడతామో అలాంటి ఏంజిల్స్ కాదట. మనం ఇష్టపడని కోవకు చెందిన ఏంజిల్స్ను ఆకర్షిస్తుందట. ఆ ఏంజిల్స్ని మనము చీకటి జీవులు అంటాము. అలాంటి వాళ్లకు ఆ ఎనర్జీ ఆహారంగా ఉపయోగపడుతుందట. వాళ్ళు బలం పుంజుకుంటారు. కాబట్టి మనం సెక్స్లో పాల్గొన్న ప్రతిసారి టోబయాస్ లాంటి ఆవలి వైపు వారు మన బెడ్రూమ్లోకి వచ్చేస్తారేమోనని మనం కంగారు పడనవసరం లేదు. అయితే కాంతి జీవులో లేదా చీకటి జీవులో ఎవరో ఒకరు వస్తారన్నది వాస్తవం. భూమి మీద మన జీవిత గ్రంథంలోని చివరి అధ్యాయాలను పూర్తి చేయడానికి వచ్చాం ఇక్కడికి. మిగిలి ఉన్న కొద్దిపాటి కర్మను పూర్తి చేసుకుని ఒప్పందాన్ని నెరవేర్చుకోవడానికి వచ్చాము. పుట్టినప్పటి నుండి చేస్తూ వచ్చింది అదే. మనతో కర్మబంధాలున్న వాళ్లను కలిశాము. కలుస్తానని మాట ఇచ్చి ఉన్న ఆ కర్మబంధం మనలను ఈ జన్మలో ముఖపరిచయమైన లేని వ్యక్తి దగ్గరకు లాక్కుని వెళ్లి కనీసం 5 నిమిషాల పాటైనా మాట్లాడేలా చేస్తుంది.
పాత జీవిత గ్రంథం పూర్తి చేసి తుది సంతకం చేసేటప్పుడు మనలో చాలా మందికి బాధ, ఏదో పోగొట్టుకున్న ఫీలింగు కలిగాయి. అయితే ఒకటి మాత్రం మనకు తెలుసు, ఎంత తొందరగా పాత పుస్తకాన్ని పూర్తి చేస్తే అంత తొందరగా కొత్త పుస్తకాన్ని మొదలు పెట్టవచ్చు. అందుకే మనం ఈ సమయంలో పుట్టి ఉన్నది. అయితే ఆ కొత్త పుస్తకానికి మార్గదర్శక సూత్రాలంటూ ఏమీ లేవు ఆచరించడానికి. ఆ పేజీ నెంబర్లు కూడా లేవు. వ్రాసిన వాడికి రాసుకున్నంత మన జీవిత యాత్రలో అవి ఏర్పడిపోతుంటాయి. మార్గదర్శకుల నిష్క్రమణ. మనం భూమి మీదకి రావడం, జన్మలెత్తటం మొదలుపెట్టినప్పటి నుంచి మన వెంట ఇద్దరు మార్గదర్శకులున్నారని చెప్పుకున్నాము. వాళ్ళు మనకు సహాయం చేస్తూ, మనల్ని నడిపిస్తూ, ఒక విధంగా చెప్పాలంటే ఆవలి వైపుకు వారధుల్లా పనిచేశారు. మనం పూర్తిగా మూలం నుంచి విడిపోకుండా చూస్తూ వచ్చారు. ఇంతకాలం మనం వాళ్ళ మీద ఆధారపడుతూ వచ్చాము. ఇక ఇప్పుడు మనలో మార్పు రావాలి. వేరే ఎవరి మీద ఆధారపడకుండా మనంతట మనము ఉండగలగాలి. మన పనులు మనమే చేసుకోగలగాలి. తల్లి ఒడిలో కూర్చున్నంతసేపు బిడ్డకు నడకరాదు. వాణ్ణి ఒడి నుంచి దింపి నడిపించటం మొదలు పెడితే తనంతట తాను తిరగడం నేర్చుకుంటాడు. ఇదే పరిస్థితికొచ్చాం మనం. ఇంతకాలము మార్గదర్శకులు అనే చేతికర్రల సహాయంతో నడిచాము. ఇక ఇప్పుడు మనంతట మనం నడవాలి. అలా నడవాలంటే మనకు ఊతంగా ఉన్న కర్రలు దూరం కావాలి. కర్రలు లేకుండా వేసే మొదటి అడుగులు తడబడినా తరువాత హాయిగా నడిచేయగలుగుతాము. అయితే ఈ మార్గదర్శకులు వదిలిపోవడం అన్నది భూమి మీద ఉన్న మానవులందరికీ జరుగుతున్నదా అని అడిగితే అందరికీ కాదట. అసెండ్ అవుతూ న్యూ ఎనర్జీలోకి వెళ్లే వాళ్ళందరికీ మాత్రం అదే పరిస్థితి. 1999 ఆగస్టు నెలలో టోబయాస్ వాళ్ళు ప్రకటించారు, మార్గదర్శకులు వెళ్లిపోవటం మొదలు పెడుతున్నారని. ఆ వెళ్లిపోవటం అనే ప్రక్రియ అనేక సంవత్సరాల పాటు జరిగింది. వాళ్ళు వెళ్లిపోవడాన్ని కొందరు ఈ మధ్యనే ఫీల్ అవుతున్నారు. మనం మొట్టమొదటిసారిగా భూమి మీదకి వచ్చినప్పుడు మనం పూర్తిగా తెగిన గాలిపటాల్లా కాకుండా ఉండాలంటే ఒక బ్యాలెన్స్ ఉండడం అవసరమయ్యింది. మనం ఇక్కడికి వచ్చినప్పుడు మన ఎనర్జీ క్షేత్రంలో, మన ఎథరిక్ క్షేత్రంలో మార్గదర్శకులుండినారు. వాళ్లే మన సిల్వర్ కార్డు లాంటి వాళ్ళు. మనల్ని తిరిగి స్పిరిట్తో కలిసి కనెక్ట్ చేసేవాళ్లు వాళ్లే. ఈ మార్గదర్శకుల బాధ్యత ఏమిటంటే వీళ్ళు మన బ్యాలెన్స్ను నిలపాలి. మనం మార్గదర్శకులమని పిలిచే వీళ్ళు మన చుట్టూ ఆవరించుకోనున్న ఎనర్జీ క్షేత్రంలో ఉంటూ ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మనంతట మనం బ్యాలెన్స్ చేసుకోగలిగేంత వరకు వీళ్ళుంటారు సహాయకంగా. అలా మనంతట మనం చేసుకోగలిగిన సమయం గత కొన్ని సంవత్సరాలుగా ఏర్పడింది. మన మార్గదర్శకులు వెళ్లిపోతూ మనల్ని కౌగిలించుకుని ముద్దు పెట్టి మన ఎనర్జీ క్షేత్రం నుంచి వైదొలిగారు. వాళ్ళు ఉన్నారు, కాకపోతే మనల్ని ఆనుకోనున్న ఎనర్జీ క్షేత్రంలో నుంచి వెళ్లిపోయి దూరంగా తచ్చాడుతుంటారు.
వాళ్ళిప్పటికీ మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. శాంబ్రాలమైన మన గురించి పట్టించుకుంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడిక మనం మన బాధ్యతను, శక్తిని అందిపుచ్చుకోవలసిన సమయం వచ్చేసిందని వాళ్లకు తెలుసు. కనుకనే వాళ్ళు దూరంగా వెళ్లారు. వాళ్ళలా వెళ్లడంలో మనలో డిప్రెషన్, ఒంటరితనం, చెప్పలేనంత బాధ లాంటి ఫీలింగ్స్ వచ్చేశాయి. మనకు అత్యంత సన్నిహితులైన వాళ్లను పోగొట్టుకున్న ఫీలింగ్ ఏర్పడింది. మన మార్గదర్శకులకు మనతో మాట్లాడవలసిన బాధ్యత లేదు. అందుకే వాళ్ళు మౌనంగా ఉండినారు. మనతో మాట్లాడి మనకు నచ్చజెబుతూ మనల్ని పోషించే బాధ్యత కాదు వాళ్ళది. మన ఆరాలో ఉంటూ ఎంతో ప్రేమగా బ్యాలెన్స్ నిలిపారు అంతే. ఏంజిల్స్ కూడా ఉండినారు. మరికొందరు దివ్యజీవులు మన ఈ మార్గదర్శకులను, ఏంజిల్స్ని మనం గతంలో చాలా అపార్థం చేసుకున్నాము. సరిగ్గా అర్థం చేసుకోలేదు. వాళ్ళు మన కోసం పనులు చేసి పెట్టగలరన్న నమ్మకంతో ఉండేవాళ్లం. మన ప్రశ్నలకు జవాబులిస్తారని, ఇటు తిరగండి అటు తిరగండి అని చెబుతారని చాలామంది నమ్మకం. అది నిజం కాదు. వచ్చి మనతో మాట్లాడే ఏంజిల్స్ చాలామంది ఉన్నారు. చాలామంది వచ్చి మన పక్కన కూర్చొని ప్రేమను పంచుతారు గాని ఏమీ మాట్లాడరు. ఏంజిల్స్ వేరు, మన సిల్వర్ కార్డును జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఉన్న మార్గదర్శకులు వేరు. కనుక మనకు ఇంతకాలం సపోర్టుగా నిలిచిన మార్గదర్శకులు వెళ్ళిపోతేనే తప్ప మనం స్వతంత్రంగా మసలటం నేర్చుకోలేము. వెళ్ళిపోవటం అంటే పూర్తిగా మనల్ని గాలి కొదిలేసి వెళ్ళిపోవటం కాదు. మార్గదర్శకులు మన ఆరాలో ఇంతకాలం ఉండినారు. ఆ ఆరా వదిలి దూరం జరిగి నిలబడి చూస్తుంటారు. మనం నిజంగా పడిపోతాము అనుకుంటే మనల్ని పట్టుకుంటారు. అసలు పడిపోయే పరిస్థితుల్లో మనముంటే మన ఆరా విడిచి వాళ్ళు పోనే పోరు. మనం స్వతంత్రతకు తగిన వాళ్లమని నమ్మకం కలిగితేనే దూరంగా జరుగుతారు. ఈ సందర్భంలో ఒక ధ్యానికి కలిగిన అనుభవం గుర్తుకొస్తుంది. ఆమెకు కనిపించిన దృశ్యంలో షిరిడి సాయిబాబా, సుభాష్ పత్రికారు, మరో మహనీయుడు నిలబడి ఉన్నారట. తమ ఎదుటనున్న దేనినో చూస్తున్నారు వాళ్ళు. దేనినబ్బా అనుకుని క్రిందికి చూస్తే వాళ్ల ముందర ఒక గుండ్రటి ఐసుగడ్డ పెద్ద పళ్ళెం సైజులో ఉందట. ఆ ఐసుగడ్డ మీద ఒక చిన్న ముక్కలాంటిది ఒక నల్లటి రేణువు కనబడిందట. అది కదులుతోంది. ఆ రేణువును వాళ్ళెందుకు చూస్తున్నారు, ఏమిటా రేణువు అనుకునేసరికి ఆ రేణువు క్లోజప్లోకి జూమ్ అయ్యింది. ఆ రేణువు ఎవరో కాదు, తనే. అక్షరాల స్వయంగా తనే. ఆ ఐసు చాలా జారుడుగా ఉన్నది. దానిమీద నడవడం కష్టంగా ఉన్నది. అడుగు తీసి అడుగు వేయటానికి తాను చాలా కష్టపడుతోంది. వాళ్ళేమోనూ వాత్సల్యంతో చూస్తున్నారు. ప్రయత్నించమని, నడవమని, నిజంగా అవసరమైతేనే తాము చేయి అందిస్తామని ప్రోత్సహిస్తున్నట్లు చూస్తున్నారు. ఇప్పటి మన పరిస్థితికి ఆమె అనుభవానికి ఎంతటి పోలిక ఉన్నదో చూడండి. అడుగడుగునా జారిపడిపోయే అవకాశమున్న ఈ ప్రపంచంలో మనం ప్రయత్నిస్తే హాయిగా లేచి తిరుగుతాము.
దీనితో పాటుగా మనం మరో విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మతాన్ని, సాంప్రదాయాలను వదిలేయాలి. తరతరాలుగా వస్తున్న వాటిని మనం ఎలా వదిలిపెట్టగలం? బలవంతంగా ఆ పని చేయకూడదు. అయిష్టంగానో, ఎదుటి వాళ్ళు చేశారనో చెప్పారనో చేయకూడదు. నిజంగా మనకు చేయాలనిపిస్తేనే చేయాలి. అప్పుడే మనం నిజంగా అడుగు ముందుకు వేసినట్లు. నిజంగా అడుగు వేయటానికి సిద్ధపడి ఉన్నప్పుడే దాని వలన ప్రయోజనం. బలవంతంగా వదిలిపెట్టవద్దన్నారు కదా, మరి వాటి నుంచి బయటపడాలని మనసు కోరుకున్నా అవి వదలకపోతే ఎలా? మనస్ఫూర్తిగా చేసే సంకల్పం ఒకటే మార్గం. ఫలానా విధంగా నేను ఉండాలి, అసలు సత్యాన్ని నేను పొందాలి అని మనస్ఫూర్తిగా అనుకోండి. కొద్ది రోజులకది జరిగిపోయి ఉంటుంది. అసలు ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తుంది. అటు మార్గదర్శకులు దూరమై ఇటు మతాన్ని కూడా వదులుకుంటే మనల్ని కష్టాల్లో ఆదుకునేదెవరు? ఎవరి మీద ఆధారపడాలి? అలా మనకు సహాయం చేయగలిగిన వాళ్ళు, కష్టాలు బాపగలిగిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఇది వచ్చి తీరవలసిన సందేహం. ఉన్నారు. మనల్ని అన్ని విధాలుగా ఆదుకుంటూ మనకు సహాయం చేసేవాళ్ళున్నారు. ఆ సహాయాన్ని పొందుతున్నా మనం స్వతంత్రంగా ఉన్నట్లే లెక్క. అటువంటి వాళ్ళున్నారు. వాళ్ళెవరో కాదు, మన ప్రజ్ఞాత్మ. మన కోసం ఆవలి వైపు చిరునవ్వుతో, ప్రేమగా, ఓపికతో ఎదురు చూస్తూ ఉన్న మన ప్రజ్ఞాత్మ. దాని సహాయం మనకిప్పుడింకా పుష్కలంగా ఉంటుంది. మనము మన ప్రజ్ఞాత్మ ఒకటేనని, దానిలో నుంచి వచ్చిన భాగమే మనమని మనకి ఈ పాటికి బాగా అర్థమైపోయింది. అది మన పిలుపు కోసం ఎదురు చూస్తుంది. మనము రమ్మంటే తప్ప అది మన దగ్గరికి రాలేదు, మనతో కలవలేదు. దాని ఉనికిని అంగీకరించి దానిని మనలో కలుపుకోవడానికి సుముఖతగా చూపినప్పుడు మన ఆలోచనల నుంచి వెలువడిన ఎనర్జీ దాని రాకకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. ఈ ప్రజ్ఞాత్మతో మనకు చనువు పెరిగే కొద్దీ, దీనితో మన మంచి చెడ్డల గురించి, మన అవసరం గురించి మాట్లాడే కొద్దీ సమాధానాలు వస్తూ ఉంటాయి. ఈ సమాధానాలు ఎనర్జీ రూపంలో కావచ్చు, అంతర్వాణి రూపంలో కావచ్చు వస్తాయి. అంతర్వాణిగా వచ్చే సమాధానం ఒకే ఒక వాక్యంలో ఉంటుందని, దానిని వివరించుకుని అర్థం చేసుకోవటం మన వంతు అవుతుందని అనుభవజ్ఞుల సమాచారం. ఇలా ప్రజ్ఞాత్మ వచ్చి మనలో చేరగానే వేరే డైమెన్షన్స్ లో ఉండే మిగిలిన రెండు అంశాత్మలు కూడా తిరిగి ప్రజ్ఞాత్మలో కలవడానికి వచ్చేస్తాయి. ప్రజ్ఞాత్మ మనలో చేరింది కాబట్టి అవి వచ్చి మనలోనే చేరతాయి. మనలో ఐక్యమైపోవడానికి వచ్చిన ఆ అంశాత్మల ఆకారాలు మన ఆకారాల్లాగా ఉండవట. అవి వేరే డైమెన్షన్స్ నుంచి వచ్చాయి కాబట్టి వాటి ఆకారాలు మనం ఊహించని విధంగా ఉంటాయట. ఆ ఆకృతులను చూసి భయపడవద్దంటాడు ప్లేడియన్లు.
వాటిని ఆహ్వానించడానికి ఇప్పటి నుంచి మనం సంసిద్ధపడి ఉండాలి. అందుకు తగిన విధంగా మన మనస్సును మనం మలుచుకోవాలి. ఇతర అంశాత్మలు వచ్చి మనలో కలవగానే మన బలం, జ్ఞానం ఉన్నట్లుండి ఎక్కువైపోతాయి. వాటి జ్ఞానం, ఎనర్జీ కూడా వచ్చి మనలో కలుస్తుంది కదా మరిది. మహాభారత యుద్ధానంతరం తనను అడవిలో వెతుక్కుంటూ వచ్చిన ధర్మరాజులో విదురుని ఆత్మ లీనమైనప్పుడు ధర్మరాజుకు తనలో ఉన్నట్లుండి 1000 ఏనుగుల బలం, ఎంతో జ్ఞానం వచ్చినట్లు అనిపించిందట. అలా సాటి అంశాత్మ వచ్చి కలిసినప్పుడు తనలో కొత్త బలం, జ్ఞానం పెరిగినట్లు మేడం బ్లావెట్స్కీకి కూడా అనుభవమైంది. కాకపోతే ఆ కొత్త ఎనర్జీని తట్టుకోవడానికి ఆమెకు చాలా కష్టమయ్యింది. చచ్చి బ్రతికింది. ప్రజ్ఞాత్మకు బలం అంటే జ్ఞానం పెరిగే కొద్దీ అది మరిన్ని అంశాత్మలను మానవులుగా భూమి మీదకు పంపుతుందని లోబ్సాంగ్ రాంపా చెప్తాడు. వివిధ విషయాల అనుభవాల కోసమైతే భూమి మీద వివిధ రంగాలలోనికి, ఒకే విషయాన్ని బాగా లోతుగా తెలుసుకోవాలంటే ఒకే రకమైన వాతావరణంలోనికి, రంగంలోనికి మరిన్ని అంశాత్మలను పంపుతుందట. బహుశా ధర్మజ విదురుల పరిస్థితి అదేనేమో మరి. మేఘ బృందం రన్నర్లు. మార్గదర్శకులు దూరం జరిగాక మన చుట్టూ ఉన్న బృందం తన పనిని నేరుగా కొనసాగించింది. వాళ్ళు మార్గదర్శకుల్లాగానే మొదటి నుంచి మనతోనే ఉన్నారు. సమాచారం అందించే బృందం కాదిది. మనకు మార్గం చూపి నడపగలిగే బృందం కాదిది. అదొక ఎనర్జీ పొగమంచు అంటాడు క్రయాన్. అది చాలా సున్నితమైన పొగమంచు. దానిలో ప్రతి కణము ఒక జీవి. అంటే ఆ పొగమంచులో ఎంతమంది ఉన్నారో ఒకసారి ఊహించండి. మన చైతన్యం మారే కొద్దీ ఆ జీవుల బృందం కూడా మారిపోతుంది. మనం నిర్ణయాలు తీసుకునే కొద్దీ ఈ పొగమంచు మారిపోతుంది. మన నోట్లో నుంచి మనం ఏమి పలుకుతామో ఆ పొగమంచు జీవులు వింటారట. మనం ఫీల్ అవుతున్న దానిని, కోరుకున్న దానిని నెరవేర్చడానికి శక్తివంచన లేకుండా వాళ్ళు పనిచేస్తుంటారట. వీళ్లనే టోబయాస్ రన్నర్లు అంటాడు. ధన్యవాదాలు మాస్టర్స్. 8వ అధ్యాయమైన జరుగుతున్న కథలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.